రకరకాల నియమ నిబంధనలు, రూల్స్ పెట్టి చాలా సంఘాలు పరిపాలిస్తూ ఉంటారు. మన సంఘంలో ఎలాంటి రూల్ లేదు. మీకు గాజులు వేసుకోవడం ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే మానేసేయండి. తెల్ల బట్టలు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే రంగు బట్టలే వేసుకోండి. మీరు ఏ రకమైన హెయిర్ స్టైల్ అయినా చేసుకోవచ్చు. మనకు ఎలాంటి నియమ నిబంధనలు లేవు. మీకు ఇష్టమైతే తలకు రంగు వేసుకోండి, లేకపోతే గ్రే హెయిర్ ఉంటే ఉండనివ్వండి. It's your choice. ఏ భోజనమైనా చేయండి. కొన్ని డినామినేషన్స్లో పలానా మాంసం తినొద్దు అనేది ఉంది. మన దగ్గర అదేం లేదు. మీరు ఏ భోజనమైనా చేయండి. శాకాహారమే తినండి, మాంసాహారమే తినండి, అందులో నిషిద్ధం అనేది లేనే లేదు. ఏదైనా తినొచ్చు, ఏదైనా కట్టుకోవచ్చు, ఏదైనా ధరించవచ్చు. ఎక్కడ కూడా మీకు నియమ నిబంధనలు లేవు, except in the ideology. When it comes to the thoughts, I'm a more stern and strict dictator than Hitler. హిట్లరే పనికిరాడు. హిట్లర్ బి బచ్చా హాయ్ మేరే సామ్నే. నేను అటువంటి చండశాసనుణ్ణి. ఈ మాట నేను మొదటిసారి చెప్పానా? చెప్పానా మొదటిసారా? ఇంతకుముందు చెప్పాను లేదా? ఎందుకు అంటే అది మీకు క్షేమము. అలాంటి అధికారమునకు మీ తలంపులను లోబరిస్తేనే మీరు క్షేమముగా ఈ దేవ దర్శనములో ఉంటారు. ఎప్పుడైతే మీ తలంపుల మీద క్రీస్తు ప్రభు రాజుగా ఉండడో నిత్య చీకటి జొరబడుతుంది. నిత్య చీకటి జొరబడిన తర్వాత మీకు లాజిక్ అనేది స్విచ్ ఆఫ్ అయిపోతుంది. లాజిక్ స్విచ్ ఆఫ్ అయిపోయిన తర్వాత మీరు కూర్చున్న కొమ్మ మీరే నరుక్కుంటారు, మీ బహుమానాన్ని మీరే పాడు చేసుకుంటారు. మీకు అర్థం కాదు ఏం చేస్తున్నాము. ఎంత నష్టం అంటే ఒక త్రాగుబోతుకు త్రాగుడు చేసే నష్టం కంటే, ఒక సిగరెట్ తాగేవాడికి టీబీ రావడం, క్యాన్సర్ రావడం లాంటి ఆ నష్టాల కంటే రాంగ్ ఐడియాలజీతో నీకు వచ్చే నష్టము కోటి రెట్లు గొప్పది. అందుచేత అగాపే సంఘము లోపల మీరు రంజిత్ ఓఫీర్ గారి థాట్సే తలంచాలి. I'm speaking with composure and self control and with lot of peace in my heart. నేను ఏ మాత్రం కూడా ఉద్రేకపడకుండా చెప్తున్నా. మీరు మీ సొంత తలంపులు కాదు, ఇక్కడ ఓఫీర్ గారి తలంపులే తలంచాలి. Because ప్రతి విషయములో నాకు దేవుడిచ్చిన తలంపులు వాక్యానుసారమైనవి, అవి సంస్కరణకు అనుకూలమైనవి. మెల్లిగా చెప్తున్నాను కదా, నా తలంపులు వాక్యానుసారమైనవి, సంస్కరణకు అనుకూలమైనవి. దేనికి అనుకూలము? మనం ఎందుకున్నాము అసలు? అగాపే సంఘముగా ఎందుకు ఏర్పడ్డాము? ప్రపంచ క్రైస్తవ సంఘమును సంస్కరించడానికి. సంస్కరించుట అంటే అర్థం ఏంటో తెలుసా? ఏ ఎత్తు నుండి సంఘము పడిపోయిందో ఆ ఎత్తుకు మళ్ళీ తీసుకువెళ్ళుట సంస్కరించుట. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన ఆ బోధలోనికి తీసుకెళ్లడం సంస్కరించడం. గనుక ఆ కార్యక్రమానికి అనుకూలమైన అభిప్రాయాలు దేవుడు నాలో ఉంచాడు. దానిని ఖచ్చితంగా నేను అందరికీ నేర్పిస్తున్నాను. అందరూ అవే తలంచాలి, ఇంకో రకంగా అనుకోవడానికి వీలు లేదు.